మీరు గతంలో తడిసిన ఓట్లు కొనలే, మొక్కెత్తిన ఓట్లు కొనలే. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకుండా మేము బై ఛాన్స్ ఇన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా అకాల వర్షం సడన్గా ఏదైనా వచ్చి అక్కడ ఉన్న రైతులు అప్పటికప్పుడు ఏమైనా చేసుకోలేకపోతే తడిస్తే కూడా తడిసిన ధాన్యాన్ని కూడా ఎంఎస్పితో కొంటామని చెప్పాం. ఎక్కడా ఒక్క గింజ కూడా వదిలిపెట్టమని చెప్పాం. అది ఏ స్థాయి వరకు అంటే చివరికి మొక్కెత్తినటువంటి గింజలను కూడా, మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఒక్క గింజను కూడా వదిలిపెట్టకుండా అదే ఎంఎస్పితో, ఏం రేటు తగ్గించి కాదు, అదే ఎంఎస్పితో ఈ ప్రభుత్వం కొంటదని చాలా స్పష్టంగా చెప్పాం. కొంటుంది కూడా. ఏ రైతు ఆందోళన చెందొద్దని మేము చాలా స్పష్టంగా రైతులకు చెప్తా ఉంటే మీరు ఆ పక్కన తడుస్తూ ఉన్నాయి, రైతులు అన్యాయం అయిపోతూ ఉన్నారు అని వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఒక రకమైనటువంటి ఒక ఉద్రిక్త వాతావరణం, రైతుల మనసుల్ని ఆందోళన చెందేటట్టుగా చేసే పరిస్థితి మంచిది కాదు. దయచేసి మీరు మీ మీ ఆనందం కోసం రైతుల్ని ఇబ్బంది పెట్టి పట్టకండి. మేము చాలా స్పష్టంగా ఉన్నాం. ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు పండినా చివరి గింజ వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొంటది. తడిసినా కొంటది, మొలకలెత్తినా కూడా అదే ఎంఎస్పీ రేటుతో కొంటది. మీరు నెలల తరబడి కొన్నటువంటి ధాన్యానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. మేము కేవలం మూడు రోజుల్లో రైతు అకౌంట్లోకి డబ్బులు వేస్తాం. నెలల తరబడి రైతులకు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. మేము మూడు రోజులు రైతులు ఆ ట్రక్ షీట్ పట్టుకొని మిల్లర్ల చుట్టూ తిరుగుతూ వేసిన కాటా వేసిన ధాన్యాన్ని మా ప పది కేజీలు తీశారు, లేకపోతే అది తీశారు ఇది తీశారు అని చెప్తూ వాళ్ళే వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా మిల్లర్లు బయటికి పంపిస్తూ, లేకపోతే సివిల్ సప్లైస్ వాళ్ళు డబ్బులు ఇవ్వక రకరకాల ఇబ్బందులు పడేవాళ్ళు. ఇవాళ ఏ ఇబ్బంది లేదు, మూడు రోజుల్లో త్రీ డేస్లో డబ్బులు ఇస్తా ఉన్నాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, రైతాంగ సోదరుల కోసం, పంట పండించేటువంటి కుటుంబాలు ఆదుకోవటం కోసం చేసేటువంటి కార్యక్రమం ఇది. దయచేసి తప్పుడు సమాచారం ప్రజల్లో చొప్పించి, మీకేదో ప్రసార మాధ్యమాలు మీ సొంతవి ఉన్నాయి కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు రాసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చూపించుకొని ప్రజలను తప్పుదోవ పట్టించి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయబాకండి చెప్పడం కోసమే నేను ఈరోజు మీతో మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రైతాంగ సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవ్వరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, it's a people's government. ఇది మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్. ఈ ప్రభుత్వం మన కోసం, ప్రజల కోసమే. ఎవరిని ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే కార్యక్రమం చేస్తుందని మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ధైర్యంగా నిశ్చింతగా ఉండవలసిందిగా కూడా రైతులకు చెప్తా ఉన్నాను.
సార్, ఎన్నికల మేనిఫెస్టోలో మీరు వరి పండించిన దానికి ఏ పంట పండించినా మద్దతు ధర ఇస్తాం.
ఐదు వందలు ఇస్తాను. ఇప్పుడు మీరు సన్న బియ్యం వేస్తేనే ఐదు వందలు ఇస్తాను అంటున్నారు. కేసీఆర్కి మీకు తేడా ఏంటి? మీరు అట్లా చెప్పలే కదా సార్ ఎన్నికల మేనిఫెస్టోలో సన్న బియ్యం
చారి గారు, మేమేం చెప్పామంటే సన్న బియ్యం కొనుగోలు ఐదు వందల బోనస్తో మొదలు పెడతామని చెప్పాం. ఏం చెప్పాం? సన్న ఒడ్లు ధాన్యం పండించేటువంటి వాళ్ళని ఐదు వందల బోనస్తో మొదలు పెడతామని చెప్పాం.
మేనిఫెస్టోలో చెప్పలేదు.
మొదలు పెడతామని చెప్పాము.
ప్రతి ధాన్యానికి ప్రతి ధాన్యానికి పండించిన ప్రతి ధాన్యానికి ఉన్న ప్రతి ధాన్యానికి ఐదు వందలు ఇస్తానని చెప్పారు సార్ మీరు.
ఒక్కొక్క ఒక నిమిషం, మేము మొదలు పెడతామని చెప్పాము. అదే బిగినింగ్ When you start, నేను ఏం చెప్తున్నాను, నువ్వు చెప్పేదానికి నేను చెప్పేదానికి చాలా తేడా ఉంది.
manifesto కాదు.
సన్న బియ్యానికే ఐదు వందలు ఇస్తున్నారు అని చెప్తా ఉన్నారు అన్నా. నేను చెప్పేది ఏంటంటే సన్న ధాన్యం కొనుగోలుతో మొదలు పెడుతున్నాం అన్నాం. ధాన్యాన్ని
దొడ్డు బియ్యానికి ఇస్తారా? దొడ్డు బియ్యానికి కూడా, దొడ్డు వడ్లకు కూడా ఇస్తారా?
మేము మొదలుపెట్టేదాన్ని మీకు ముందు సమాచారం ఇస్తున్నాం.
సార్, మీరు మొదలుపెట్టిన దానికి
మొదలుపెట్టి మేము సన్న ధాన్యాన్ని కొనుగోలు కొనుగోలు చేసేదానికి ఐదు వందల రూపాయల బోనస్ని స్టార్ట్ చేస్తున్నామని చెప్తున్నాం.
సార్ మా మా సాధారణంగా సాదా సీదాగా ఉండే రైతు అసలు స్టార్ట్ చేస్తే బాగానే ఉంది.
మీరు మేము చెప్పిన సమాచారాన్ని దయచేసి ప్రజలకు అందిస్తే సన్నధాన్యం పండించినటువంటి వాళ్ళు ఐదు వందల రూపాయలు కోల్పోకుండా ఉంటారు.
మీరు చెప్పిన మీరు చెప్పిన సమాధానం కరెక్టే సార్.
దాన్ని బోనస్ వాళ్ళు అందించడం కోసం ప్రయత్నం చేయండి.
నిన్న మీ మీరు చెప్పిన సమాధానం నిన్న రైతులందరికీ వెళ్ళిన తర్వాత వచ్చిన ఆహ్వానం ఏంటంటే సన్న బియ్యానికి సన్న వడ్లకే ఇస్తారా, దొడ్డు వడ్లు వేస్తే ఇయ్యరా అనేది.
ఓకే, మిగతా సమాచారం తర్వాత చెప్తారు. మీరు ఇప్పుడున్న సమాచారం చెప్పాను అమ్మా. ఇప్పుడు మేము మొదలు పెడుతున్నామని చెప్పాము, మిగతా తర్వాత చెప్తాము.
నెక్స్ట్ కార్యక్రమం
ఇప్పుడు ఉన్న సమాచారం చెప్తా ఉన్నాను నేను. ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని నేను మీ ద్వారా ప్రజలకు చేరవేస్తాను.
మేనిఫెస్టోలో అట్లా చెప్పలేదు సార్ మీరు. మేనిఫెస్టోలో అట్లా చెప్పలేదు సార్ మీరు.
ఈ కాలంలో పండేది ఎక్కువ దొడ్డోడ్లే సార్. ఇప్పుడు పండించిన రైతులంతా కూడా పండించేది దొడ్డు వడ్లు మాత్రమే. వాటికి కాకుండా సన్న వడ్లకి ఇవ్వడం ద్వారా రైతులకి లబ్ధి జరుగుతుంది.
వర్షాకాలం
మీకు మేము తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయం సమాచారం నేను మీకు స్పష్టంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత బ్రీఫ్ ఒక ఒక నిమిషం బ్రీఫింగ్ చేసి ఉంటారు.
పార్టీ విధానం వేరు, ప్రభుత్వ విధానం వేరు.
ఆ చేసిన దాన్నే మేము తీసుకున్న నిర్ణయం సన్న ధాన్యం సన్నొడ్లు పండించేటువంటి వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్తో మొదలు పెడుతున్నామని చెప్పారు.
సార్ డౌట్ సార్, ఒక డౌట్ సార్, క్లారిటీ ఇవ్వండి.
సార్, పోయినసారి కేసీఆర్ కూడా
మీ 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 పార్టీ ఆలోచన ఒకటి, మీ ప్రభుత్వ విధానం ఒకటి ఉంటుందా?
నేను నేను పార్టీ పరంగానే ఇక్కడి నుంచే చెప్తా ఉన్నాను.
వరంగల్లో వరంగల్లో రాహుల్ గాంధీ చెప్పాడు సార్, మీరు పండించిన ప్రతి ధాన్యం కొంటాం, కొన్న ప్రతి క్వింటాల్కి ఐదు వందలు ఇస్తామని. ఇప్పుడేమో అధికారంలోకి వచ్చిన తర్వాత సన్నోట్లతో స్టార్ట్ చేస్తాం అని చెప్తున్నారు తప్ప దొడ్డోట్లకి ఇస్తాను ఎందుకు చెప్పట్లేదు?
సో అది చెప్పేటప్పుడు అది కూడా చెప్తారు.
గతంలో
సో మీకు అది మేము ఇప్పుడు మొదలుపెట్టింది చెప్తా ఉన్నాం నీకు.
సార్,
గతంలో కేసీఆర్
సన్నోట్లు ఎన్ని పంటాలి సార్? సార్ ఇప్పటివరకు కొనుగోలు చేసిన దాంట్లో సార్ ఇప్పటివరకు కొనుగోలు చేసిన ధాన్యం
సో ఎక్కడి నుంచో ఒక దగ్గర స్టార్ట్ చేయాలి కదా.
సార్ ఇప్పటివరకు
Somewhere it has to start, somewhere it has to start.
Sir ఇప్పటివరకు సార్ సార్
వరేస్తే ఊరి అన్నటువంటి వ్యక్తి వరే.
వరేస్తే ఊరనేటువంటి వ్యక్తికి మీకు ఎన్నో డిఫరెన్స్ ఏముంది?
సి మేము ఒరేస్తే ఒరే అన్న ఆ వ్యక్తికి మాకున్న డిఫరెన్స్ ఇప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పాను. పండించిన ప్రతి గింజను మేము కొంటామని. ఒరేస్తే ఉరేస్తాం మీరు ఏ వాహనం అని చెప్పినట్టుగా మేము చెప్పట్లే.
సార్ ఇప్పటివరకు కొన్న ధాన్యంలో
చివరి గింజ వరకు కొంటాం, తడిసిన గింజను కూడా కొంటాం, మొక్కెత్తిన గింజను కూడా కొంటామని చెప్పాం. మాకు ఆయనకున్న తేడా అదే.
సార్ ఇప్పటివరకు మీరు ముప్పై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ఏదో కొన్నారు సార్. దాంట్లో సన్న సన్న వరి ఎంత
ఆ సమాచారం నా దగ్గర లేదు, తీసుకొని చెప్తున్నాం ఎంత ఎంత ఉన్నాయి.
ఈ సీజన్
ఎంత ఉంటుంది కదా, ఎంత ఉంటుంది కదా.
పదిహేను రోజుల ముందే, గత ప్రభుత్వానికన్నా పదిహేను రోజుల ముందు మీరు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేసామని చెప్తున్నారు. ఎందుకు ఇంకా లేట్ అవుతుంది? అంత తొందరగా స్టార్ట్ చేసాం ఎందుకు?
సి ఓ ఒక్క నిమిషం, ఎందుకు ఒక్కొక్క ఏరియాలో
కల్లాల్లో రైతులు వర్షాలకు పడాల్సిన
సార్, దయచేసి కొనుగోలు కేంద్రాలు తనిఖీ చేయండి సార్.
ఒక్కొక్క ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క ఒక్కో ఏరియాలో ఒక్కో దగ్గర క్రాప్ వస్తూ ఉంటుంది. ఒక్కో ఏరియాలో ఓ దగ్గర ముందు వస్తుంది, ఓ దగ్గర వెనక్కి వస్తూ ఉంటుంది.
వరి పండించే
సో వేసిన టైంని బట్టి వస్తూ ఉంటుంది. సో కాబట్టి no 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 tarpaulin కవర్లకు కావాల్సినంత నిధుల్ని సమకూర్చాం.
రైతులకు టార్పాలిన్ కవర్లు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది గవర్నమెంట్.
And in fact the government has very clearly instructed the chief secretary to conduct periodical reviews also with the collectors.
మిల్లర్లకు ప్రభుత్వానికి మిల్లర్లు సహకరించట్లేదు ప్రభుత్వానికి అపవాదు నిజం.
Wherever it is required, the money is also parked. They can buy tarpaulins. Any, any number of tarpaulins are required. So there is no shortage. ఎక్కడ అవసరం ఉన్నా కొనటానికి అక్కడ.
మిల్లర్లకు ప్రభుత్వానికి గ్యాప్ ఉన్నమాట నిజమేనా?
ఏమా
మిల్లర్లకు ప్రభుత్వానికి గ్యాప్ ఉన్నమాట నిజమేనా?
మిల్లర్లకి ప్రభుత్వానికి గ్యాప్ ఎందుకు?
కొనుగోలు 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 ఆలస్యానికి మిల్లర్లకు ఉంటుందని మీ కొంతమంది నేతలు ఆరోపిస్తున్నారు. మిల్లర్లు రాష్ట్ర గత ప్రభుత్వానికి స్పందించినట్టుగా మీకు స్పందించట్లేదని అపవాదం ఉంది.
ఏమా నో no no మిల్లర్లకి గవర్నమెంట్కి గ్యాప్ దేనికి?
Sir, C M R rice C M R rice విషయంలో C M R rice sir, C M R rice custom milling rice సేకరణలో మిల్లర్లు సహకరించట్లేదు. దీంతో మిల్లర్లకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఏర్పడింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా
చాలా మంది మిల్లర్ల మీద సీఎంఆర్ రైస్ సేకరణ విషయంలో కేసులు నమోదైనాయి. అంటే గత ప్రభుత్వం అలా కేసులు పెట్టలేదు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పెడుతున్నారు, మిల్లర్లు అందుకని సహకరించట్లేదు అనేది.
సి ఎక్కడైనా రైతులకి నష్టం జరగకుండా ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. కోతలు కానీ లేకపోతే రైతు కాటా వేసిన తర్వాత ఇబ్బంది పడేటువంటి ధాన్యం కోత విధిస్తాం, లేకపోతే తడిసి ఉన్నాయి, లేకపోతే అది తీసుకొని తీసుకో అని ఎవరైనా అలా అని ఉంటే అక్కడ ప్రభుత్వం డెఫినెట్గా రైతుల పక్షాన కఠినంగానే ఉంటుంది. దాంట్లో తప్పే ఉంది.
క్షేత్రస్థాయిలో పని జరగడం లేదు. చాలా మంది అధికారులు పనిచేస్తారు.
See now that one thing you all have to understand.
ప్రభుత్వ పర్యవేక్షణ గట్టిగా లేకపోవడం వల్ల
ఎవరు గట్టిగా లేరు? ఎవరు గట్టిగా లేరు?
అధికారులు క్షేత్రస్థాయిలో సరిగా కొనుగోలు చేయడం లేదు, వర్షాలు తగ్గిపోతున్నాయి.
చెప్పాం కదా, ఇప్పుడు మేము చాలా స్పష్టంగా చెప్పాం కదా, వచ్చినవి వచ్చినట్టు కొంటా ఉన్నాం. నంబర్ ఆఫ్ సెంటర్స్ కావాలంటే కూడా ఇంకా పెంచడానికి కూడా సిద్ధంగా ఉంది. తడిస్తే కూడా కొంటామని చెప్తా ఉన్నాం. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం.
ముందే కొనడానికి ఎందుకు పదహైదు రోజులు, ఇరవై రోజులు?
వాళ్ళ కళ్ళాల్లో కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
కల్లాల్లో ఎక్కడెక్కడైతే అవసరం ఉందో, ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయో అన్ని సెంటర్లో కొనే కార్యక్రమం చేపట్టారు. ఏం ఇబ్బంది ఏం లేదు.
రైతు ప్రతి అంటే వరి పండించిన ప్రతి రైతు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారా ఇవ్వరా?
మేము మీరు ప్రశ్న ఒకటి, నేను చెప్పింది ఒకటి. నేను ఏం చెప్తా ఉన్నా అంటే సన్నాలు ధాన్యాలు పండించినటువంటి రైతుల కొనుగోలు కేంద్రాల్లో ఐదు వందల రూపాయలు బోనస్ స్టార్ట్ చేశారు అని చెప్పారు.
ఒకేసారి స్టార్ట్ చేసి సన్నాలకు
బోనస్ స్టార్ట్ చేశారని చెప్పారు.
మేమేమో షార్ట్
బోనస్ స్టార్ట్ చేసింది ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వటం అనేది స్టార్ట్
ఫేజ్ మేనర్కి వెళ్తున్నారా? ఫేజ్ మేనర్కి వెళ్తున్నారా?
బోనస్ స్టార్ట్ చేయటం మొదలుపెట్టారు అని చెప్పాను. ఫుల్ స్టాప్.
దేశవ్యాప్తంగా ఎన్నికలు ఫేజుల వారీగా జరుగుతున్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం
జరుగుతున్నట్టు
అది మీ అజంప్షన్. I I I I నీ నోట్లో నేను నేను నోరు పెట్టలేనుగా.
sir అలాంటి నిర్ణయం
మేనిఫెస్టో ముఖ్యమంత్రులు పంపిస్తా
కొనుగోలు కేంద్రాన్ని విజిట్ చేయండి సార్.
చేస్తా ఒక్క నిమిషం, ఒక ఒక్క నిమిషం, మీరంతా కూడా
కొనుగోలు కేంద్రాలను దయచేసి విజిట్ చేయండి. ఎన్నికల కోడ్ ఎలా ఉన్నా రైతాంగానికి ఆలోచించండి.
ఒక్క నిమిషం. సి ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరు సర్ప్రైజ్ విజిట్ చేసినట్టయితే we are very happy.
సి మనకు ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటి ఉంది. కొన్ని అంశాల్లో ప్రత్యేక పర్మిషన్స్ కూడా తీసుకునేటువంటి సందర్భాల్లో తీసుకొని చేయాల్సిన పనులన్నీ చేస్తూ ఉన్నాం. చాలా విషయాలు తెలియక కూడా చాలామంది రకరకాల అపార్థాలు కూడా చేసుకుంటున్నారు. సో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి సీరియస్గా మినిస్టర్స్ కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ రోజు దగ్గరుండి ఫీల్డ్లో ఉండి మానిటర్ చేసుకుంటూ చేయాల్సిన పని మీకు ఆ కోడ్ లేనప్పుడు కనపడే విధానం, కోడ్ ఉన్నప్పుడు కనపడే విధానానికి కొంత తేడా ఉంటుంది. సో ఇది విఘ్నులైనటువంటి మీడియా వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి.
గవర్నమెంట్ వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయాలి కదా.
వ్యవస్థ పనిచేస్తూ ఉంది కాబట్టి it's moving it's moving.
కోర్టుకు సంబంధం ఏంటి?
లేదు సార్, ఫీల్డ్ లెవెల్లో చేయడం లేదు
కోర్టుకి దానికి సంబంధం లేదు కదా.
Sir cabinet meeting అయితే
hyderabad.
No no ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇప్పుడు నేను ఇచ్చిన స్టాటిస్టిక్స్ ఒకవేళ ఈ వ్యవస్థ పనిచేసి ఉండకపోతే గత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ టైంలో కంటే ఎక్కువ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగేది.
వాళ్ళకు మీకు ఉండేది కేవలం మూడు లక్షల మెట్రిక్ టన్నులే సార్.
ఒక
మీరు పదిహేను రోజుల ముందు స్టార్ట్ చేశారు కాబట్టి ఫీల్డ్ లెవెల్లో బాగా పనిచేస్తుంటే పది లక్షల మెట్రిక్ టన్నుల పైన ఉండేది.
అవునమ్మా, అవును. సి
ఇంకా వాళ్ళు సరిగా చేయడం లేదు.
కాదు అట్లా అంటే అన్ని చోట్ల ఒకటే.
పదిహేను ఇరవై రోజుల పాటు వెయిట్ చేయాల్సి వస్తుంది.
తిరు తిరుపాల్ గారు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, అన్ని చోట్ల ఒకటేసారి రావట్లేదు ప్యాడీ.
అందుకని తడిసిపోతున్నారు. వచ్చిన చోట కూడా చేయడం లేదు కదా,
రే వచ్చిన కూడా చేస్తున్నారు కాబట్టి ఎంత ప్రొక్యూర్మెంట్ అయింది.
రాష్ట్ర అవతరణ దినోత్సవ రాష్ట్ర అవతరణ దినోత్సవాల రాష్ట్ర అవతరణ దినోత్సవాల సందర్భంగా సోనియా గాంధీ ప్రత్యేక ఆహ్వానం తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించింది.
అధికారులు చేయడం లేదు సార్. మీరు ఎంత చెప్తున్నారు కానీ అధికారులు చేయడం లేదు.
ఎప్పుడు ఢిల్లీకి వెళ్తున్నారు? ఎప్పుడు ఈసీని కలుస్తున్నారు?
సభ ఇక్కడ సార్.
సభ ఎక్కడ జరుగుతుంది?
అది డేట్ అంటే ఎప్పుడు ఢిల్లీ వెళ్ళేది అనేది డేట్ ఇంకా ఏం డిసైడ్ చేయలేదు, చెప్తాం అమ్మా,
ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి కదా.
రాస్తాం, తీసుకో.
మేడం వస్తాను సార్, సార్ మేడం వస్తాను సార్.
వస్తున్నారా?
ఇంకా పోయి అడగందే అప్పుడే వస్తాను.
పార్టీ కార్యక్రమం సార్, అది కూడా అది కూడా ఆలోచిస్తే ఎట్లా? పార్టీ కార్యక్రమం కదా, ఈసీ పర్మిషన్ తీసుకున్నారా లేదా, వస్తున్నారా మేడం లేదా, మేడం వస్తున్నారా కదా, ఏంటి అది పార్టీ కార్యక్రమం కదా, అదేం చెప్పండి ఫ్రీగా,
అదే చెప్పాను. కాదమ్మా, మీ ఇప్పుడే మనం కోడ్ గురించి మాట్లాడుకున్నాం తిరుప. మీరు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకున్నారా లేదా అని ఒక ఆయన అడుగుతాడు. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కోసం ఎస్ మేము లెటర్ రాస్తాం, పర్మిషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. తీసుకున్న నిర్ణయం నిన్న, తీసుకున్న నిర్ణయం నిన్న, ఈరోజు మనం మాట్లాడు.
కొంచెం గట్టిగా.
సార్ సార్
మీరు ఇంకా ఎలక్షన్ కమిషన్ దగ్గర రాసినటువంటి లేఖ అడిగి పోకముందే, మేము రాకముందే వస్తున్నారు లేదా మీరు చెప్పండి, మీరు ఎప్పుడు కలుస్తున్నారని ఎట్లా చెప్తాం?
సార్, మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోవడానికి అయితే సెంట్రల్ ఎలక్షన్ కమిటీ దాకా పోయి, కమిషన్ దాకా పోయి మంత్రులంతా పోదాం అని దండయాత్ర ప్రకటించారు. మరి రైతుల కోసం అట్లా అలాంటి దండయాత్ర ఎన్నికల కమిషన్ మా రైతులు ఉన్నారు, మేము అది చేస్తామని
అందుకోసమే కదా తీసుకొని ఇవన్నీ తీసుకొని పీరియాడికల్గా, అందుకోసమే ఇదంతా పీరియాడికల్ పర్మిషన్ తీసుకొని నిన్న క్యాబినెట్లో కూడా డిస్కస్ చేసి నిర్ణయం తీసుకుందాం. ఈవెన్ తడిసిన మొక్కలు ఉన్న దాన్ని కూడా కొనాలని నిర్ణయం తీసుకోవటం అనేది it is a historical decision. One has to appreciate that.
Sir ప్రతిపక్షాలు గట్టిగా అడుగుతున్నాయి సార్, దొడ్డు కొట్లకు అసలు ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు ఇస్తామని హామీ ఇవ్వడం లేదని చెప్తున్నారు.
సార్, మీరు నిర్ణయం తీసుకోకముందుకే ప్రతిపక్షాలకు లీకులు అవుతున్నాయి కదా.
అమ్మా
మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి
సి ప్రతిపక్షాలు మాట్లాడే అర్హతే లేదు గురు.
పొంతన లేదని చెప్పి గట్టిగా అడుగుతున్నాయి. మీరేమో దాన్ని
వాళ్ళు ఒక నిమిషం ఉండండి, వాళ్ళు చెప్పిన వాటిని పదేళ్ళు అమలు చేయలేనటువంటి ప్రతిపక్షాలు కూడా మూడు నెలలు కాలేదు, నాలుగు నెలలు కాలేదు, మా ప్రభుత్వం మీద అమలు చేయలేదు అమలు చేయలేదని వాటిని మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళకి.
సార్ ఆ, మీరు రైతు బంధుని రైతు భరోసాగా వివరిస్తున్నారు. ఆల్రెడీ పదివేలు ఇచ్చి పదిహేను వేలు ఇస్తాను ఇస్తారు అప్పటికి. ఇప్పుడేమో బోనస్ ఫైవ్ హండ్రెడ్ కొంత ఒక కండిషన్ పెట్టారు. కానీ మీరు ఇప్పుడు రైతు భరోసా అనే ఒక గ్యారంటీని పూర్తిగా ఇంప్లిమెంట్ చేసినట్టు ప్రచారం చేసుకోబోతున్నారా?
ఇచ్చాం కదా,
ఇచ్చారా సార్?
ఇచ్చింది రైతు భరోసా డబ్బులు సార్.
ఇచ్చాము కదా,
రైతు బంధు ఇచ్చారా, రైతు భరోసా
మీరు ఇచ్చింది
ఇచ్చాం కదా,
ఇచ్చారా?
భరోసా ఇయ్యలే సార్, ఓన్లీ పేరు మార్చి పాత పైసలు వేసారు.
ఇచ్చామా లేదా?
రైతు భరోసానా రైతు
రైతు దాని పేరు రైతు భరోసాగా మార్చాము.
రైతు బంధు అయితే
పేరు మార్చారు కానీ పైసలు
ఒక
పదివేలు, రైతు భరోసా అయితే
వేయలేదు సార్.
నిమిషం, రైతు భరోసా ఇచ్చామా లేదా?
పదిహేను వేలు.
పదివేలు ఇచ్చామా లేదా?
కాదు సార్, పేరు మార్చారు కానీ పాత పైసలు వేశారు సార్.
ఇచ్చాం కదా. తర్వాత తర్వాత రైతు భరోసా సంబంధించినటువంటి దాన్ని మీ విధి విధానాలు ఇంకా ప్రకటించలేదా అంటే ప్రకటిస్తాం త్వరలో, దాన్ని కూడా అది కూడా చేస్తాం.
కాదు సార్, కాదు సార్, సార్ మీరు పేరు మార్చారు కానీ డబ్బులు పాత వేశారు సార్.
సార్ ఒక్క ఒక్క క్లారిటీ సార్, ఒక క్లారిటీ సార్, ఒక మేనిఫెస్టో కండిషన్స్ వస్తాయి అంతే కదా మీరు చెప్పిన దాని ప్రకారం.
అమ్మా.
రైతు బంధుకు భరోసా అని పేరు పెట్టుకున్నారు, సన్నా దొడ్డు ఓట్లని తేడా తెచ్చి ఐదు వందల రూపాయలు సన్న వడ్డీకి వేస్తారు. ఇచ్చిన మేనిఫెస్టోకు అమలు చేస్తున్న దానికి కండిషన్.